SPR nine news, ప్రతి క్షణం ప్రజా గళం.
SPR nine న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. Prakasam జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలు, పొంగి పొర్లుతున్న వాగులు. Prakasam జిల్లాలో భారీ వర్షాలపై సమీక్షించిన మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి. ఒంగోలు కలెక్టరేట్ నుంచి మండల స్థాయి స్పెషల్ ఆఫీసర్లతో వీడియో కాన్ఫరెన్స్. స్థానిక పరిస్థితులు, సన్నద్ధతపై ఆరా తీసిన మంత్రి. మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లకుండా చూడాలని స్పష్టం చేసిన మంత్రి. అవాంఛనీయ పరిస్థితులు తలెత్తకుండా అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసిన మంత్రి. వాగులు పొంగుతున్న చోట్ల పోలీసు, రెవెన్యూ అధికారులతో గస్తీ పెట్టామన్న కలెక్టర్. వర్ష ప్రభావిత మండలాల్లో పాఠశాలలకు సెలవు ఇచ్చినట్లు కలెక్టర్ పి రాజాబాబు వెల్లడి. ఇక వివరాల్లోకి వెళితే, భారీ వర్షాల వలన జిల్లాలో ఎలాంటి ప్రాణ, పశు, ఆస్తి నష్టం జరగకుండా అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటూ పరిస్థితిని నిరంతరం గమనిస్తూ ఉండాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి చెప్పారు. గురువారం Prakasam జిల్లా ఒంగోలు కలెక్టర్ కార్యాలయానికి వచ్చిన ఆయన జిల్లా collector P Rajababu, joint collector R గోపాలకృష్ణలతో కలిసి జిల్లాలోని పరిస్థితిపై వివిధ శాఖల ఉన్నతాధికారులతో సమీక్షించారు. మండల స్థాయిలో పరిస్థితిని పర్యవేక్షిస్తున్న ప్రత్యేక అధికారులతోనూ ఆయన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు.
సార్ ప్రజెంట్ అయితే ఇష్యూ ఏం లేదు సార్.
ఓకే,
మార్నింగ్ టయానికి ఇష్యూస్ ఉన్నాయి సార్. మూడు లొకేషన్స్ లో ఇష్యూస్ అన్ని ఎస్ఐ గారితో, ఎంఆర్ఓ గారితో, ఎండిఓ గారితో మాట్లాడి రిజాల్వ్ చేశారు సార్. అయినా కూడా కానిస్టేబుల్స్ కొంచెం ప్రాపర్ ఉండాల్సిన అవసరం ఉంది సార్. తమ దృష్టికి తీసుకొస్తాం సార్. ఎస్ఐ గారు కలెక్టర్ గారు నేను
మేము ఆల్రెడీ ఇప్పుడు చెప్పాం, మంత్రి గారు కూడా ఉన్నారు, డిఎస్పీ గారు వాళ్ళు వెంచర్ చేస్తారు. మన వాళ్ళు చాలా లైట్ తీసుకుంటారు. దాన్ని హెడ్స్ will role అండి చెప్తున్నా. ఇలాంటి జరిగిందంటే మాత్రం
లేదు సార్, లేదు సార్, వాళ్ళతో వీడియో కాల్ కూడా మాట్లాడుతున్నాను సార్. సైలెంట్ లో ఉన్నారనే దాన్ని ఇష్యూస్ అన్ని కాపులతో కూడా మాట్లాడాను.
చెప్పండి. ఇంత సీరియస్ గా మొత్తం ఎంటైర్ స్టేట్ అంతా కూడా వాళ్ళ కన్సర్న్ తీసుకుని డే అండ్ నైట్ మానిటర్ చేస్తుంటే ఎట్లా వెళ్తారు? మనం ఎలాగంత అలసత్వం ఉంటాము? పోలీసులు ఎందుకు పెట్టలేదండి? మనకి క్లారిటీ ఇచ్చేవారు కూడా
కాపులతో కూడా మాట్లాడతాం సార్. సార్ కాపులతో, పెద్ద కాపులతో కూడా మాట్లాడతాం.
మాట్లాడండి.
మెరైన్ పోలీస్ కూడా తీసుకోండి రెసిడెన్స్.
Okay, thank you sir.
అనంతరం మంత్రి మాట్లాడుతూ జిల్లా యంత్రాంగం తీసుకున్న చర్యల వలన ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని తెలిపారు. వర్షాలు తగ్గే తగ్గేంత వరకు ఇదే స్థాయిలో అప్రమత్తంగా ఉండాలని అధికారులకు చెప్పానన్నారు. వర్షాల వలన ఎలాంటి పారిశుధ్య సమస్యలు తలెత్తకుండా సిబ్బందిని పూర్తి స్థాయిలో నిమగ్నం చేయాలని జిల్లా పంచాయతీ అధికారి మరియు ఒంగోలు మున్సిపల్ కమిషనర్లను ఆయన ఆదేశించారు.
లో లెవెల్లో ఉన్నాయి. లో లెవెల్లో ఉన్నా కానీ మనకి బాగా నీళ్ళు డ్రైన్స్ వస్తూ ఉన్నాయి.
చెట్లు కూలి రవాణాకు అంతరాయం కలిగిన, విద్యుత్ సరఫరాకు ఆటంకం కలిగిన తక్షణమే పునరుద్ధరించేలా సిద్ధంగా ఉండాలని అధికారులకు ఆయన చెప్పారు.
వెస్టర్న్ వెస్టర్న్ ఘాట్ రోడ్స్ ఎలా ఉన్నాయి? లేదు, అటువైపు కేబుల్ ఛానల్ రోడ్డు పక్కన ఉంది సార్. దాంట్లో కొత్త డ్రైన్ ట్వంటీ నైన్టీన్లో డ్రైన్స్ కట్టినవి మెయిన్ రోడ్ డ్రైన్స్.
వాగులు పొంగుతుంటే ప్రజలెవరూ అటువైపు వెళ్లకుండా రెవెన్యూ, police సిబ్బందితో నిరంతరం గస్తీ ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు.
అంటే twenty one and half feet లేదు సార్ రోడ్.
త్రాగునీరు కలుషితం కాకుండా చూడాలని, అలాగే క్లోరినేషన్ విషయంలో ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా సహించబోనని మంత్రి స్పష్టం చేశారు.
అంటే మీరు ఇచ్చింది ఏంటంటే ఇంకా ఉంది, అన్ని కూడా క్రాప్ ఎన్ని దానికి మనం ఇవ్వగలం.
అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాలల్లో వర్షపు నీరు నిల్వ ఉండకుండా చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు.
మాకు మరిపూడి అయిపోయింది కాబట్టి తడిసి పంపించారు.
గ్రామాల్లోని వర్షపు నీటిని చెరువుల్లోకి మళ్లించాలని, ఒక చెరువు నిండితే మరో చెరువులోకి నీటిని మళ్లించేలా ఏర్పాట్లు చేయాలని ఆయన సూచించారు.
అది కూడా మీరు తీసుకోవాలి. మనం దాన్ని ఎలాగా మీకు మిడ్ జోన్ ఆఫ్ the మన డిస్టిక్లో ఉంది.
జిల్లాలోని పంట నష్టంపై తనకు రెగ్యులర్గా నివేదికలు పంపించాలని మంత్రి చెప్పారు.
నువ్వులు ఆల్రెడీ తీసేస్తున్నారు.
పశువులను మేత కోసం తీసుకువెళ్లి వాగుల్లో చిక్కుకునే అవకాశం ఉన్నందున కాపరులెవరూ బయటకు వెళ్లకుండా అప్రమత్తం చేయాలని అధికారులకు ఆయన దిశానిర్దేశం చేశారు.
కావాలి కదా, ఎంతమంది రైతులు నష్టపోయారు కావాలి కదా, తీసుకున్నాడే ఒక అడుగు నీళ్ళు ఉన్నాయి. ఈ నీళ్ళు వెళ్ళాలి అంటే కాలంలో మీరు పగలగొట్టేస్తే నీళ్ళు అందులోకి వెళ్తాయి.
మత్స్యకారులు కూడా సముద్రంలోకి వేటకు వెళ్లకుండా చూడాలని, వర్షం తగ్గుముఖం పట్టిందని ఎవరైనా వెళ్తే తక్షణమే వెలుపలకు వచ్చేలా చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు.
ఇప్పుడు వస్తా నేను చూశాను రిమ్స్ హాస్పిటల్, బీకే అది, తర్వాత మినీ స్టేడియము, అవన్నీ నీళ్ళు ఉన్నాయి. దీని నీళ్ళు వెళ్ళాలి అంటే లేదు, పైనంతా క్లోజ్ చేశారు. వాడు వేసినటువంటి టెంపరీగా బ్రేక్ చేస్తే నీళ్ళు వెళ్ళిపోతాయి కదా దానిలోకి. తర్వాత ఏంటంటే అందులో ఉన్నటువంటి స్లడ్జ్ రిమూవ్ చేయాలి, తర్వాత చేయాలి.
ఎస్,
ఈరోజు వెళ్ళాలి అంటే మీరు అది చేయటమా లేకపోతే వన్ ఆర్ టూ అవర్స్ పడతాయి క్లియర్ అవుతుంది అవి.
అవునవును, చేస్తున్నాం సార్.
ఒకసారి మీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సార్ ఎగ్జామిన్ చేయండి, ఎక్కడో బ్రేక్ చేస్తే కొన్ని నీళ్ళు వెళ్తాయేమో ఒకసారి అవి.
సార్ చేస్తాను
ఇదంతా వెళ్ళాక సంఘమిత్ర వెనక అసలు ఫ్లో లేదనుకోండి, అబ్స్ట్రక్షన్ అక్కడ ఉన్నట్టుంది.
సార్.
లాస్ట్ ఇయర్ ఫ్లడ్స్ అప్పుడు కొంతవరకు సంఘమిత్ర వరకు చేశారు.
అవును సార్.
ఆ హాస్పిటల్ వెనక పక్క నుంచి బయట దాన్ని కూడా అబ్స్ట్రక్షన్ ఉన్నట్టుంది. ఎయిట్ ఇంచెస్ అవి ఉన్నాయి.
అవునవునవును.
మేము one feet two feet break చేసేసి జాలీ పెడితే దాన్ని జాలీ పెట్టేటప్పుడు అసలు అదే చెత్తన లాగేస్తారు, నీళ్ళు వెళ్ళిపోతా ఉంటాయి.
ఎస్ సార్.
రెగ్యులర్గా ఒకటి అంటే ఆ జాలీ కూడా అవసరం, లోపల పందికొక్కులు రోడ్డు మీద రాకుండా ఉండడం కోసం ఆ పెట్టేసి చేయొచ్చు కదా.
అవును సార్, అవును.
అది ఒకసారి చూడండి. అది ఎంతో పర్మనెంట్గా ఒక మెయిన్ హైవే.
చేయిస్తాను సార్.
ఎంబీబీఎస్ చదివేటప్పుడు కూడా పొలాల్లో కుంటలో పోసి ఆ కుంటలలోనే తాగాం. ఏదో దేవుడి దయ వల్ల ఏంటంటే ఇమ్యూనిటీ ఆటోమే మనకు రావటం వల్ల రాలా. ఈరోజు ఆ పరిస్థితి ఎవరైనా తాగితే పూర్తిగా దారుణంగా ఉంటాయి. ఈరోజు బోర్ ఉంది, బోర్ చుట్టూ కూడా నీళ్లు స్టాగ్నేషన్ అవుతున్నాయి. ఆ నీళ్లు ఎలిమినేషన్ చేయాలి. అది సింక్ అయిపోయి ఇన్ఫెక్ట్ అవుతుంది. చాలా సోర్సెస్ వచ్చేసరికి మోటార్ రావద్దు, పవర్ లేదు, మోటార్ లేదు కాబట్టి జనరేటర్ సరిగా మనం మెయింటైన్ చేయరు. ఇవి రెండు లేదు కాబట్టి బోర్ వాటర్ పల్లెటూళ్ళల్లో తాండాస్లో ఆ వాటరే వాడతారు. నాకు ప్లేట్ దగ్గర కొన్ని ప్లేట్ ఉండదు, వాటర్ క్లియరెన్స్ చేయాలి బోర్ దగ్గర, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇవి మొత్తం కూడా క్లోరినేషన్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అసిస్టెంట్ చేత నాకు పని ఇప్పుడు టైం పన్నెండు అవుతుంది, రెండు గంటల లోపల రిపోర్ట్ రావాలి.
Sure sir.
Chlorination report ఏదో చేస్తే మీ ఇంజనీర్ కూడా వెళ్ళి ర్యాండమ్ చెక్ చేయమనండి.
Sir sir
వాడు తెలియపెట్టకుండా వాడికి అసలు ఎంత వాడు టెస్ట్ చేశానని ఇస్తాడు, నాకు ఎంత పీపీఎం ఉందని కావాలి. లేకపోతే ఫ్రాంక్గా ఇమ్మని చెప్పండి.
okay.
ప్రజల జీవితాలు చలగాడబడద్దు, ఫ్రాంక్గా లేదని ఇమ్మనండి. మీరు క్లోరినేషన్ చేయండి. ఇప్పుడు సూపర్ క్లోరినేషన్ చేయాలి.
Yes sir.
మీరు సిపిడబ్ల్యూఎస్కి సూపర్ క్లోరినేషన్ చేపిస్తున్నారా?
P P M maintain చేస్తాం సార్.
పాయింట్
హెడ్ వర్క్స్లో టూ పీపీఎం మెయింటైన్ చేస్తాం sir. Point two T P M hand water.
నేను ఈరోజు నాకు రిపోర్ట్ కావాలి.
Sure sir.
రెండు పెర్ఫార్మ్ డిఎంఎన్హెచ్ఓ వాళ్ళకి మీరు అందరు కలిసి విలేజ్లోకి వచ్చేసరికి మ్యాక్సిమం ఫైవ్ ఉంటాయి ఆర్ఓ ప్లాంట్.
డీపీఓ గారు, డీపీ గారు స్టాఫ్ మొత్తం మాట్లాడారు. అలాగే
ఆర్ఓ ప్లాంట్లో కూడా నాకు పాయింట్ టూ పీపీఎం క్లోరినేషన్ ఉండాలి.
సార్.
ఉండాలంటే వాళ్ళు రాసుకొని రావడం కాదు, ఫెయిర్ చెకప్ కావాలి నాకు. ఫెయిర్ చెకప్ కావాలి, ఎంటైర్ డిస్ట్రిక్ట్ రిపోర్ట్ కావాలి. రెండోది బోరు దగ్గర సోర్స్ దగ్గర ఉన్నటువంటి వాటర్ ఎలిమినేషన్ చేసుకోవాలి.
సార్.
నెక్స్ట్ కలెక్షన్ అంతా ఉండేది డెంగ్యూ. DO గారు ఎవరి స్కూల్స్ ఎక్కువ పిల్లలు ఉండే టైం అంతా అదే ఈవినింగ్ కొడతాయి దోమలు. డెంగ్యూలో లార్వా ఎలిమినేషన్ కూడా అంటే ఈ రోజు కాదు అది, నెక్స్ట్ స్టెప్లో మీరు ఇమీడియట్గా చేయాల్సిన దానిలో పోస్ట్ పోస్ట్ సైక్లోన్ ఎఫెక్ట్లో మీరు డెంగ్యూ కోసం లార్వాలో బ్రీడింగ్ ప్లేసెస్ ఎలిమినేషన్ చేసుకోవాలి. ఇదే కూడా సచివాలయ స్టాఫ్ని తీసుకోండి.
Yes sir.
సచివాలయ స్టాఫ్కి వచ్చేసరికి ఒక hundred houses one fifty houses వాళ్ళు ఎడ్యుకేట్ చేస్తారు.
కంటే కండే కండే ఫార్మేషన్ స్టేజ్ నుంచి హార్వెస్టింగ్ స్టేజ్లో ఉంది సార్.
టొబాకో నర్సరీస్, మిర్చి నర్సరీస్ అవి టొబాకో మీరు రాదు కానీ ఎన్యూమరేట్ చేయమని రెడీ చేసి పెట్టుకోవాలి కదా.
అవును సార్. అవును.
సీడ్ సప్లై చేశాం సార్.
మీకు సోర్స్ ఉందా?
సీడ్ కాదు, సీడ్ కాదండి, మనకి సైలేజ్ లేకపోతే పౌడరు మిక్చర్ ఏదో ఒకటి మన దగ్గర స్టాక్ ఉంచుకోవాలి కదా.
ఏమైనా నియర్ బై ఐడెంటిఫై చేశారు? ఉన్నాయా సోర్సు?
అలాగే సార్.
లేవు
ఆ చదలవాడ దీంట్లో లేదా?
సోర్సు.
అంటే అది మొత్తం సప్లై చేయలేము సార్, అన్ని చోట్ల సప్లై చేయలేము.
అంటే మనం అందరికీ అవసరం చేయలేదు కదండి.
అది వాటరు.
ఇక్కడ బయటకు పోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాటికి కావాల్సింది మనం ఇవ్వాలి.
అలాగే సార్. అలాగే సార్.
అవన్నీ సైక్లోన్ ఒక వరద మాకు ఎప్పుడు సీజన్ తెలుసు, కొన్నిసార్లు అడ్వాన్స్గా వస్తాయి, కొన్నిసార్లు అసలు పడకపోవచ్చు, కానీ ప్రిపరేషన్ అనేది ఉండాలి కదా. ఇది వస్తున్నాయి వాటర్ మనకి మూడు రోజుల ముందే చెప్తున్నారు, వార్నింగ్ వచ్చింది, మనం ఏం చేస్తున్నాం, మన దగ్గర కాస్త సోర్సెస్ ఉన్నాయో చేసుకున్నాం, యాక్షన్ మీ దగ్గర ఉండాలి కదా. అది
ఆల్రెడీ సార్ చేసుకున్నాం సార్, దాని ప్రకారం ప్రిపేర్.
చేసుకున్నాము. ఎమర్జెన్సీకి ఇప్పుడు పశుకేంద్రంలో మార్పే మార్పించండి, అది అక్కడి దగ్గరే కదా.
అలాగే సార్.
దగ్గర దగ్గర సార్.
చదలవాడ కేంద్రంలో పెట్టండి. వాడికి ముగ్గురు వచ్చారు.
అలాగే సార్.
ఇప్పుడు నిజాంపట్నం పోలేడు, రెండు వందల గొర్రెల్ని ఒక చోట మనం ఎక్కడా కూడా అకామిడేట్ చేయలేము.
అలాగే సార్.
వాడికి మేత ఇవ్వాలి మనం. మీరు సైక్లోన్ వస్తున్నప్పుడు ఏముంటుందో చూసుకోవాలి. మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళేమో గ్రామాల్లో వాళ్ళ ఏఎన్ఎం దగ్గర అవసరమైనటువంటి మెడిసిన్స్ వాళ్ళు సప్లై చేయాలి. నేను వాస్తవంగా చెప్తున్నా, రియేజెంట్స్ ఉండవు ఈరోజు చూడాలంటే మీకు. క్లోరినేషన్ చేయాలంటే ఎక్విప్మెంట్ క్లోరోస్కోప్లు ఉండవు. ఒక పశువు నష్టం జరగకూడదు. కాదే ప్రివెంటబుల్ గా మనం ప్రతి చేయగలిగిన ప్రతిదీ కూడా మేనేజ్మెంట్ చేసుకోవాలనేది ముఖ్యమంత్రి ఆలోచన. నిన్న కలెక్టర్ గారు, జేసీ గారు ఇద్దరు కూడా వర్షం జరుగుతున్నా కానీ మొత్తం ఫీల్డ్కి వెళ్ళి వచ్చారు. ఇక్కడ కూర్చొని రివ్యూ చేయొచ్చు. ఎందుకంటే బాధ్యతగా మీ అందరిలో కూడా ధైర్యాన్ని నింపాలి, చేయాలనేది మీది. మీరు కూడా రెగ్యులర్గా మానిటర్ చేసుకొని టైం టు టైం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా మనకు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, పశు నష్టం జరగకుండా చూడాలని చెప్పి మనకు.